Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలో గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని నారాయణ చెరువు ఎఫ్టీఎల్ ప్రాంతాన్ని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పరిశీలించారు. ఈ సందర్భంగా నారాయణ చెరువు ముంపు బాధితులతో మాట్లాడారు. ఎవరూ అధైర్యపడవద్దని బాధితులకు భరోసా కల్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలను కన్నీరు పెట్టిస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, నాయకులు ఏనుగు సుదర్శన్ రెడ్డి, అమరం మోహన్ రెడ్డి, కౌన్సిలర్లు దొడ్ల మల్లికార్జున్, అమరం సరస్వతి, మున్సిపల్ అధ్యక్షుడు ఉషి శ్రీనివాస్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అవి ఎందుకు ఎందుకు ఉంటలేవు నీళ్ళు ఈడ? అంత కష్టపడాలి. ఇప్పుడు కూడా మీకు అందరి గురించే బాధపడుతున్నాం.
బాగా పోయిపోతున్నాయి నీళ్ళు పోయేవని మేము
మళ్ళా ఇప్పుడు పైపు లేకుంటే ఇక్కడ కాసుకోవాలా నీళ్ళు? అడవులకి వెళ్ళి పోతే ఎట్లుంటుండే? ఈ నాకు వస్తుండే నీళ్ళు.
మీరు అప్పుడు ఓడగా.
అందరు బాధపడి.
మమ్మల్ని అన్యాయం చేయొద్దు. నువ్వు సీటు మీద నిలబడాలంటే నువ్వు పేదల ప్రజలతోనే నువ్వు పైకి వచ్చినావు, ప్రజలతోనే ముంచేటట్టు సీటు. నువ్వు ఐదేళ్ళు నిలబడాలంటే, ఐదేళ్ళు నువ్వు ఉండాలంటే ప్రజలతోనే ఉసురు పోసుకోకు. అలా ఏడుపు నీకు మంచిది కాదు. నీ పిల్ల పిల్ల తరుణానికి తలుగుతుంది. మంచిగా చూసుకో రేవంత్ రెడ్డి, మా ఉసురు పోసుకోకు. మా ఇండ్లు మాకే ఉండనియ్యి. మాకు ఇందిరమ్మ లోన్ ఇచ్చింది, ఇందిరమ్మనే పర్మిషన్ ఇస్తేనే మేము కట్టుకున్నాం. అన్యాయం చేసి కట్టలేదు. కానీ కష్టం చేసి, అయినా కష్టం చేసి, కాయని కష్టం చేసి, మోరీలు గెలికి అవి వేసి మేము కష్టం చేసుకున్నాం. మా ఉసురు పోసుకోకు, పేదలు ఉసురు పోసుకుంటే నీకు మంచిది కాదే కాదు. నువ్వు ఇది చూసుకో మే రేవంత్ రెడ్డి. మా పిల్లలు జల్లం కాబట్టి మేము ఉన్న జాగాలు భూములు అమ్ముకొని వచ్చి గుళ్ళ కోసం పిల్లకి మేము కట్టుకున్నప్పుడు ఒక ఇల్లు లేదు, ఒక బిల్డింగ్ లేదు, అన్ని గుళ్ళ పెంకులు ఇండ్లే ఉన్నాయి. ఇప్పుడు ఊరు పెద్ద అయినా కంచెలి చెరువు బొబ్బట్ల ఎప్టెల్ అంటే నువ్వు వచ్చిన కంచెలు ఎప్టెల్ అంటారు, బొబ్బట్లు అంటారు. కానీ అంత ముందుకు రాజకీయాలు ఎవ్వరు బొబ్బట్లు అనలేదు, ఎప్టెల్ అనలేదు, ఏమనలేదు. నువ్వు వచ్చి తొమ్మిదేళ్ల నుంచి బొబ్బెట్ల ఎప్టెల్ రానుగా వచ్చింది, మిషన్లు దించినా ఇది పోతుంది, ఇది బదురుతాం అంటున్నావు, అది అంటున్నావు. అసలు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? ప్రజల్ని ప్రజల్ని ఉసురు పోసుకుంటే నువ్వు మంచిగా ఉండవు, చెయ్యవు, మధ్యలో ఉసురు పోసుకొని పోతావు. నీ పిల్ల పిల్లానికి తలుగుతుంది చూడు ఇది ఉసురు.
వచ్చి ముప్పై ఐదు నలభై సంవత్సరాలు సార్, నలభై సంవత్సరాలు
లోకాలిటీ మొత్తం ఇక్కడనే అయిపోయింది సార్, అక్కడ ఏమీ లేదు ఇక ఊర్లలో ఏం లేదు.
అమ్ముకొని వచ్చి
బాబు బాబు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు గుల కొడతా అంటే రాజేంద్ర సార్ వచ్చి కాపాడడానికి వచ్చిండు. మీ మీ బాధల కోసం, మీ బాధలు పరిష్కరించడానికి వచ్చిండు, మీ బాధలు పోరాడడానికి వచ్చిండు.
మేము పనులకు కూడా పోతలేం సార్.
పెన్షన్లకు అసలు ఇక్కడ పనులకు వెళ్ళకుండా ఏం చేయకుండా
ఏం చేయకుండా నిశ్చింతగా ఉండండి.
ఈ వారం రోజులే సార్ ఎవరు పనులకు వెళ్తలేరు. ఈ టెన్షన్లకు మంచాలు పట్టుకుని లేస్తలేరు అసలు. నిన్న మొన్న కూడా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు మా దాంట్లో. ఒకరితోడు.
ఎన్ని ఎకరాలు ఎఫ్టీఎల్ వరకు ఇరవై ఏడు ఎకరాల ఇరవై ఏడు ఎకరాలు అంటే పదిహేడు ఎకరాల భూమి. ఇప్పటికి ఎన్ని ఎకరాలు ఇల్లు కట్టుకున్నారు?
ఒక మూడు నాలుగు ఎకరాలు కట్టినా
మిగతా అంతా కూడా ఇప్పుడు కడి చేసుకొని ఉన్నారు. కింద వ్యవసాయం లేదు, నీళ్ళు లేదు, ట్యూబ్లు సీల్ చేసి
నీళ్ళు పైప్ లైన్ వేసారు, పైప్ లైన్ వేసి నీళ్ళు వెళ్ళిపోతాయి. నీళ్ళతో మాకు నీళ్ళతో ఎటువంటి ప్రాబ్లం లేదు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి తొమ్మిది పది నెలలు అవుతుంది. తెలంగాణ ప్రజలు ఎన్నికల ముందు ఆయన మాటలు నమ్మి ఆయనకు ఓటేసి గెలిపించిన కర్మానికి ప్రతి నిత్యం ఆయనకు నిద్ర పట్టినట్టుంది. తెలంగాణ ప్రజలు నిత్యం కన్నీళ్లు కారిస్తేనే, తెలంగాణ ప్రజలు ఉసురు పోసుకుంటేనే ఆయన నిద్రపట్టినట్టుగా ఉన్నది. అంటే ఇది సైకో లక్షణం. ఒకవైపు ఇంతమంది పేదలు ఏడ్చినా, నిన్న కూకట్పల్లి నల్ల చెరువులో మూడు వందల నాలుగు వందల ఏళ్ల క్రితం ఉన్నటువంటి భూముల్ని బిడ్డలకు కట్నంగా ఇస్తే మొన్న వచ్చి హైదరాబాద్ కాడ కూలగొడితే వాళ్ళ అల్లుళ్ళు బిడ్డలను ఇంటికి పంపించారు. వాళ్ళ అల్లుళ్ళు నీవు ఇచ్చిన భూమి చెల్లదట, నువ్వు కట్నం తీసుకొని రమ్మంటున్నారు అల్లుళ్ళు అని చెప్పి బిడ్డలు తల్లి మీద పడితే తల్లి మనోవేదన గురై చనిపోయింది. అంటే రేవంత్ రెడ్డికి నిత్యం వేలాది మంది ఆడబిడ్డలు కన్నీళ్లు పెట్టాలి. ఈ హైదరాబాద్ నగరంలో లక్షల మంది ప్రజలు ఇవాళ కంటి మీద కొనుకు లేదు వాళ్ళకి. శనివారం ఆదివారం వచ్చిందంటే ఏ పనికి పోకుండా.